ఈ దినాలన్నీ కూడా సిద్ధపడేటువంటి దినాలు. ఈ పీరియడ్ అంతా కూడా దేవుని యొక్క రాకడ సూచనలు అనేకమైనవి జరుగుతున్నాయి కనుక మనము ప్రభుతో కూడా ఎత్తబడటానికి సిద్ధపడేటువంటి దినాలుగా ఈ దినాలు ఉన్నాయి. యేసయ్యకు నిజంగా ఎంతైనా కృతజ్ఞులమై ఉండాలి. ఎందుకంటే ఇంతకాలం ఈ సంవత్సరం అంతా ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు, ఎన్నో నష్టాలు, కన్నీరు, వేదన అనేకమైన వచ్చినప్పటికీ ఇంకనూ ఆయుష్ ఆరోగ్యమునిచ్చి ఈ ఆఖరి దినములోనికి మనల్ని నడిపించాడు. ఈ ఆఖరి దినములో కూడా దేవుడు నిన్ను నన్ను కాపాడుతున్నాడు అంటే అది దేవుని కృపయే కదా. నిజంగా యెహెజ్కేలు గ్రంథములో చక్కని మాట మనం చదువుకుంటాం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి వాక్యము ద్వారా మనతో మాట్లాడుతుంటే వారిగా ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము అని మనం అక్కడ చదువుకుంటాం. మనము సిద్ధపడాలంట, అనేకులను సిద్ధపరచాలట. హల్లెలూయా. మనము సిద్ధపడాలి. ఏం సిద్ధపడాలి? ఇప్పుడు 31వ తారీఖు రాత్రంతా ప్రభు సన్నిధిలో కూర్చోడానికి సిద్ధపడ్డాము కదా. అవునండి. మరి ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మన ఇంట్లో ఒక పెళ్ళి జరగబోతుందనుకో, మన బిడ్డలది ఎవరిదైనా జరగబోతున్నప్పుడు ఎంత సిద్ధపాటు ఉంటుంది కదా ఆ దినం లోపల. ఆ దినానికి ఎంత సిద్ధపడతాం కదా మనము. ఆ దినముకు ఎప్పటి నుంచో ఒక 2-3 నెలల నుంచి అన్నీ కూడా ప్లాన్ వేసుకొని సిద్ధపడతాం. ఏదైనా ఆ పెళ్ళి రోజుకు ఎంత సిద్ధపాటు ఉంటుంది ఆ రోజు తెలుసు కాబట్టి అంత సిద్ధపాటు చేసుకుని ఆ దినము రోజు సిద్ధపాటు చేసుకుని సిద్ధపడి ఆ దినమున అక్కడ మనం అటెండ్ అవుతాం. ఆ దినమున మన ఇంట్లో పెళ్లి కూతురు అయితే ప్రత్యేకమైన రీతిలో పెళ్లి కూతురిని అలంకరించి మరి పెళ్లి కొడుకు చేతిలో పెట్టడానికి తీసుకెళ్తాం అక్కడ కదా. కాబట్టి ఆ పెళ్లి కుమారుడి చేతిలోనికి మన బిడ్డ అయినటువంటి పెళ్లి కుమార్తెను పెట్టడానికి ఎన్ని నెలల నుంచి మనం సిద్ధపాటు ఉంటుంది కదా. అలాగని ఇప్పుడు పెళ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు రాబోతున్నాడు, సూచనలు చాలా జరుగుతున్నాయి. మరి ఆ యొక్క పెళ్లి కుమారుడిని ఎదుర్కోవటానికి మరి మనం సిద్ధపడాలి కదా పెళ్లి కూతురులాగా. పెళ్లి కూతురులాగా మనము ఈ లోక సంబంధంగా వెయిల్ కొంటాం, ఆ అమ్మాయికి ఏదేదో మనం అన్నీ కొంటాం, కావాల్సిన వస్తువులన్నీ కూడా ఒక ప్రత్యేకమైన శారీ, ఒక ప్రత్యేకమైనటువంటి దుస్తులు మనం కొంటాం కదా. అలాగనే ఇక్కడ మన పెళ్లి కుమారుని ఎదుర్కోవటానికి కూడా ఒక ప్రత్యేకమైన అలంకరణ మనకు అవసరం కదా.
మరి ఇన్నాళ్ళు మనల్ని ఎందుకు బ్రతికించాడంటే, పెళ్లి కుమారుడైనటువంటి యేసు ప్రభు మనల్ని ఎదుర్కోవటానికి మనం ఇంకా పెళ్లి కుమార్తెగా మనం సిద్ధపడలేదు. చింపిరి చింపిరిగా మనం ఉన్నాం, మురికి వస్త్రాలతో మనం ఉన్నాం. కనుకనే సిద్ధపాటు కోసమని ఆయన ఇంకా ఆలస్యం చేస్తున్నాడు పెళ్లి కుమారుడు. సిద్ధపడేటువంటి దినాలలో మనం ఉన్నాం. ఈ సంవత్సరం అంతా నీకు టైం ఇచ్చాడు దేవుడు. ఇంతవరకు కూడా ఇన్ని ఏండ్లు నీకు దేవుడు టైం ఇచ్చాడు. ఎందుకంటే పెళ్లి కుమారుడి కోసం పెళ్లి కుమార్తె అయిన నిన్ను సిద్ధపరచాలని ఆయన టైం ఇచ్చాడు. ఒకసారి మనము కీర్తనల గ్రంథం 149:4 మనం చదివినట్లయితే, యెహోవా తన ప్రజలందు ప్రీతి కలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించునన్నాడు. దేని చేత మనం అలంకరించుకోవాలి అని అంటే రక్షణ చేత మొట్టమొదట మనం అలంకరించుకోవాలి. ఈ లోకములో అయితే కానీ అనేకమైనటువంటి దుస్తులు వస్తువుల చేత అలంకరిస్తారు. మనమైతే ఆత్మీయ జీవితంలో దేని చేత మనం అలంకరించుకోవాలి అని అంటే రక్షణ చేత మొట్టమొదట మనం అలంకరించుకోవాలి. రక్షణ ఎలా వస్తుందో మనకు తెలుసు కదా. ప్రభువైన యేసుక్రీస్తు రక్తమందు కడగబడి నేను పాపినయ్యా నన్ను క్షమించనంటే మనకు మారు మనసు వస్తుంది, రక్షణ వస్తుంది. ఆ రక్షణ చేత మొట్టమొదట మనం అలంకరించబడాలి. ఆ రక్షణ చేత అలంకరించబడాలి. చూడండి, జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 3-4 వచనాలు చూస్తే, యెహోషువ మలిన వస్త్రములను ధరించిన వాడై దూత సముఖములో నిలబడి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అంటాడు. ఏ వస్త్రములు మనం ధరించాలి? ఫస్ట్ రక్షణ వస్త్రములు ధరించాలి. రెండవదిగా మనము ప్రశస్తమైనటువంటి వస్త్రం, మహిమ కలిగిన వస్త్రములు, దేవునికి మహిమ తీసుకొచ్చేటువంటి నీతి వస్త్రములు, ప్రశస్తమైనటువంటి వస్త్రములు మనము ధరించాలి. సత్క్రియలతో కూడినటువంటి వస్త్రాలు మనం ధరించాలి. అదే ప్రశస్తమైనటువంటి వస్త్రముగా దేవునికి కనిపించేది. నువ్వు నీతి క్రియలు చేస్తే, ఇదిగో ప్రభు కోసం నువ్వు చేసే ప్రతి పని కూడా, దేవుని మహిమార్థంగా చేసే ప్రతి పని కూడా ప్రశస్తమైనదిగానే ఉంటుంది. ఆ ప్రశస్తమైన వస్త్రమును మనము వేసుకొని మనం సిద్ధపాటుగా మనము దేవుణ్ణి ఎదుర్కోవటానికి ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మనం ఈ పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనాన్ని చూస్తే, సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగినది. అంతరంగ స్వభావము ఎట్లా ఉండాలి? మృదువైనదిగా ఉండాలి. సాధువైనట్టి మృదువైనటువంటి అక్షయాలంకారము దేవుడు కోరుకుంటున్నాడు. మృదుత్వం ఉన్నదా? ఊరక కసురుకునేది, కోపపడేది, ఇతరులను కొట్టేది, తిట్టేది, అసూయపడేది, అలాంటి గుణాలు ఉన్నట్లయితే ఈ ప్రశస్తమైన వస్త్రం, విలువ కలిగిన వస్త్రం నువ్వు ధరించలేదు అని అర్థం అక్కడ.
నువ్వు సాధువత్వం అంటే మృదువైనటువంటి దీన మనస్సు కలిగినటువంటి నీవు ఆ విధంగా ఉన్నట్లయితే విలువైనటువంటి వస్త్రము నీకు ఉన్నది. విలువైనటువంటి వస్త్రము దేవుడు ఇస్తానంటున్నాడు. రక్షణ వస్త్రం ఇస్తానంటున్నాడు, ప్రశస్తమైన వస్త్రం ఇస్తానంటున్నాడు. తర్వాత ఇక్కడ విలువైనటువంటిది ఏంటిది అని అంటే సాధువైనటువంటి మృదువైనటువంటి అక్షయాలంకరణ, నీ హృదయ అంతరంగములోని అలంకరణ, హృదయములోని అలంకరణ దేవుడు కోరుతున్నాడు. బయట నువ్వు ఎంత విలువ కలిగిన వస్తువులు వేసుకున్న దేవునికి అది పై రూపమును లక్ష్య పెట్టాడు, కానీ లోపలున్న రూపాన్ని దేవుడు లక్ష్య పెడతాడు. చూడండి, అక్కడే 5:5 వచనంలో మనం చూస్తే, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకొని మిమ్మను అలంకరించుకుని. ఈ సంవత్సరం అంతట్లో ఎన్ని వస్త్రాలను ధరించుకోగలిగావు? పోయిన సంవత్సరము నువ్వు 23లో ఒక తీర్మానం చేసుకున్నావు, ప్రభువా ఈ 24లో ప్రభువా నేను ఈ విధంగా ఉంటా, నీతో నడుస్తా, నీతో ఒక నిబంధన చేస్తున్నా నేను, ప్రభువా నేను ఇలా ఉంటా అలా ఉంటానని ఎన్ని మాటలు ఊసులు చెప్పావు కదా దేవునికి నువ్వు. అయితే అది 31వ తారీఖు వచ్చింది కదా, మళ్ళా ఇప్పుడు కొత్త కొత్తవన్నీ కూడా నువ్వు ఆలోచన చేస్తున్నావు. పోయిన సంవత్సరం చేసినవన్నీ గుర్తున్నాయా? పోయిన సంవత్సరం అన్నీ చేసినవి నెరవేర్చావా? దేవుడు నెరవేర్పును చూడగలుగుతున్నాడా నీ దగ్గర? మాట తప్పిపోయావా? దేవుడి దినాన్ని అడుగుతున్నాడు. నువ్వు నూతనమైనటువంటి దినములోనికి ప్రవేశించడానికి ఎన్ని నూతనమైనవి నువ్వు సిద్ధపరచుకున్నావు? నీ హృదయము నూతనపరచబడిందా? రక్షణ వస్త్రం బాగుందా? మురికి లేకోకుండా మాలిన్యమైన వస్త్రముతో ఉందా? లేకపోతే ప్రశస్తమైన వస్త్రంతో ఉందా? ఈ సంవత్సరం అంతట్లో సాధుత్వం కలిగి దీనత్వము కలిగి నీ యొక్క హృదయం ఒక అలంకరణతో దేవుడు చూడగలుగుతున్నాడా? ఎలా ఉంది ఈ సంవత్సరం అంతా? ఎలా గడిపావు? దేవుడు అంటున్నాడు, ఈ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి వస్త్రమును ధరించు. రండి, అక్కడే కీర్తన గ్రంథం 45:13-14 చూస్తే, అంతఃపురములో నుండి రాజకుమార్తె కేవలము మహిమ కలది, ఆమె వస్త్రము బంగారు బుట్ట పనిచేసినది, విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకుని రాబడుచున్నది అంటాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు దగ్గరికి నువ్వు తీసుకుని వెళ్ళాలి, యేసయ్య దగ్గరికి మనం వెళ్ళాలి అని అంటే అక్కడ ఏం కావాలంటే విచిత్రమైన పని కలిగినటువంటి వస్త్రం మనం ధరించినటువంటి వారంగా మనం ఉండాలి. ఒక వస్త్రము ధరించాము అని అంటే దాంట్లో ఈ వస్త్రం నేను ధరించాను, అంత పూలు పూలుగా ఉన్నది కదా ఈ వస్త్రము, దీంట్లో ఎంత డిజైన్గా ఉంది కదా. అవునండి, మనము ఈ యొక్క బయట ఈ వస్త్రము నచ్చితే మనం కొనుక్కుంటాం కదా, ఈ డిజైన్ నచ్చితే మనం కొనుక్కుంటాం కదా. కాబట్టి అంతరంగంలో కూడా ఎంత విచిత్రమైనటువంటి వస్త్రము ఏంటంటే రక్షణ వస్త్రం, ప్రశస్త వస్త్రం, నీతి వస్త్రం, మృదుత్వము, సాధువత్వము, ఇవన్నీ కూడా అంతరంగములో ఉన్నటువంటి, అంతరంగములో మనం అవన్నీ అలంకరించుకొని విచిత్రమైనటువంటి వస్త్రముతో ఆయన దగ్గర మనం కనిపించాలట. హల్లెలూయా. ఆ విచిత్రమైన వస్త్రము ధరించుకుంటే ఆయన దగ్గరికి మనము తేబడతాము, ఆయన దగ్గరికి మనం తీసుకొని రాబడతాం. అవునండి, అలాంటి వస్త్రం మీ దగ్గర ఉన్నదా? నువ్వు ఈ సంవత్సరం అంతట్లో నువ్వు ఆ విధంగా సాధన చేయగలిగావా? ఆ విధంగా నువ్వు సాధన చేయగలిగినట్లయితే నువ్వు నిజంగా వస్త్రాలు ధరించి ఇప్పుడు యేసయ్య వస్తే, ఈ రాత్రి నువ్వు దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు రాకడ వస్తే నువ్వు ఎత్తబడతావు, నువ్వు ఎత్తబడతావు. ఖచ్చితమైనటువంటి మాట. రండి చూద్దాం. ఆమోసు గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి అంటున్నాడు. అవునండి, దేవుని సన్నిధిలో ఏ విధమైనటువంటి ప్రశస్తమైనటువంటి విచిత్రమైన వస్త్రములు ధరించి దేవుని సన్నిధిలో కనపడాలట. ఈ రాత్రి నువ్వు దేవుని సన్నిధిలో కనపడబోతున్నావు. దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను చూడాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నీ దగ్గరకు వచ్చి చూచి ఏమి సంతోషించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన నీ దగ్గరకు వచ్చి సంతోషిస్తాడా? ఈ వస్త్రాలన్నీ నీ మీద ఉన్నాయా? లేకపోతే ఊరికే నామినల్గా ఈ రాత్రి దేవుని సన్నిధిలో గడపాలి కాబట్టి గడుపుతావా? చాలామంది ఈ రాత్రి కూడా కనీసం మేల్కొని దేవుని మాటలు వినరండి. కనీసము ఎప్పుడు మందిరానికి వెళ్ళరు, కనీసం అకేషన్లోనైనా వెళ్ళి దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో గడుపుదాము అన్న విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. నీకు ఆయుష్ ఇచ్చింది, ఆరోగ్యం ఇచ్చింది నీ సొంతం కోసం కాదు, సమస్తము సంపాదించుకొని బ్యాంక్ బ్యాలెన్స్ చేసుకోవటానికి కాదు. దేవుడు నీ ద్వారా ఆనందించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఈ సంవత్సరమైనా మంచి తీర్మానం చేసుకుంటావా? అక్కడ అంటున్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 16వ వచనంలో చెప్తాడు, ఇవన్నీ కూడా మనము ధరించి ప్రభు సన్నిధిలో మనం కనిపిస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఆయన ఊరక వదలడండి. పనివాడు జీతమునకు పాత్రుడట. ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు నిజంగా ఆ విధంగా కనపడితే దేవుడు ఎంత సంతోషకరమైన వార్త చెప్తున్నాడో చూడండి. 11వ అధ్యాయం 16వ వచనం, ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచాడు. నీవు సిద్ధపాటు హృదయముతో దేవుని సన్నిధిలోనికి వస్తే, దేవుని దగ్గర నువ్వు ఆ విధంగా ప్రశస్త వస్త్రములు వేసుకొని కనిపిస్తే ఆయన ఒక పట్టణాన్నే నీకు ఇస్తాడట. ఇదిగో ఈ పట్టణాన్ని ఏలుకో అని చెప్పేసి ఒక పట్టణాన్ని మనకి ఇచ్చేటువంటి వారిగా ఉన్నారట. ప్రకటన గ్రంథం 22:12లో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అంటున్నాడు. పట్టణాలే కాదు, ఆయన దగ్గర జీతము కూడా ఉన్నది. ఆయన దగ్గర జీతం కూడా. నువ్వేం పని చేసావు దేవుని కోసం, ఎంత సమయం గడిపావు దేవుని సన్నిధిలో, నీ క్వైట్ టైం ఎంతసేపు చేసుకుంటున్నావు, బైబిల్ ఎంతసేపు చదువుకుంటున్నావు, దేవుని కోసం ఏం వదులుకున్నావో, ఎట్లా నువ్వు నీతిగా బ్రతుకుతున్నావు, ప్రతి ఒక్క విషయం దగ్గర ఆయన జీతము నీకు ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన చేతిలో ఉన్నది జీతము తీసుకుని రాబోతున్నాడు, ఆయన త్వరగా రాబోతున్నాడు పెళ్లి కుమారుడిగా. పెళ్లి కుమార్తెగా నువ్వు సిద్ధపడతావా?
నీకు తగినట్టుగా జీతం ఇవ్వటానికి ఆయన వస్తూ ఉన్నాడు. చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం 34వ వచనం అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకునడి అంటున్నాడు. పట్టణాన్నే కాదు, రాజ్యాలు రాజ్యాలు ఇచ్చేటువంటి వారిగా ఆయన ఉన్నారు. రాజ్యమును స్వతంత్రించుకోవాలట మనం. తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు, ఎందుకంటే తండ్రి మాట మనం వింటున్నాం కదా, తండ్రికి లోబడి ఉన్నటువంటి వారుగా ఉన్నాం కదా, ప్రభువైన యేసుక్రీస్తు మాటను మనం వింటున్నాం కదా. ఆజ్ఞాతిక్రమే పాపం కదా, వాళ్ళ ఆజ్ఞను అతిక్రమించకుండా ఆయన ఏం చెప్తే అలా నడుచుకుంటున్నాం కదా. కాబట్టి మనము ఏంటండి, రాజ్యాలని స్వతంత్రించుకుంటాం, పట్టణాలు పట్టణాలని స్వతంత్రించుకుంటాం. అంతేనా? దేవుడు ఇంకేమో చెప్తున్నాడు చూడండి, యోహాను సువార్త 14 అధ్యాయం 2వ వచనం, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచవెళుచున్నాను. ఇంకా మీకు ఎన్ని స్థలాలు, మీరు చేసిన పనికి, నా కోసం చేసిన త్యాగం, నా కోసం మీరు ఎంత నిందలు పడ్డారో, నా కోసం ఎంత త్యాగం చేశారో, వీటన్నిటికీ నేను గొప్ప స్థలమును సిద్ధపరచవెళ్తున్నాను. నేనుండు స్థలములో మీరును ఉండులాగిన మిమ్మల్ని తీసుకుపోవటానికి నేను వస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. అవన్నీ మనం స్వతంత్రించుకోవాలంటే ఇక్కడ మనం సిద్ధపడాలి. ఆయన రాబోతున్నాడు కనుక మనం సిద్ధపడాలి. మన క్రియలలో, మన మాటల్లో, చూపుల్లో, వెనుకడులో, వీటన్నిటిలో కూడా మనము సిద్ధంగా ఉండాలి. విడిచిపెట్టు అన్న వాటిని విడిచిపెట్టాలి. ఏవైతే పట్టుకో అన్నవి పట్టుకోవాలి. ఏదైతే ఆచరించు అని అంటాడో ఆ మాటలు మనం ఆచరిస్తూ ఉన్నట్లయితే ఆయన వచ్చి మనకు జీతం ఇచ్చి రాజ్యాల్లో పట్టణాలను మనకి ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. ఏలుకో అని చెప్పి వాటన్నిటిని మనం స్వతంత్రంగా మనకి ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. ఒకవేళగా నేను ఆ విధంగా చేయలేకపోతే, సిద్ధపాటు లేకుండా నీ కోసం, నీ కుటుంబము కోసమే నువ్వు సిద్ధపడుతూ ఉంటే, నీ పిల్లల కోసమే నువ్వు ఈ లోకంలో ఉన్నంతకాలం నువ్వు ప్రయాసపడుతూ సిద్ధపడుతూ ఉంటే, దేవుడు ఒక మాట అంటాడు, నువ్వు కొంచెమైనా గ్రహిస్తావేమో అని, నువ్వు కొంచెమైనా ఆలోచిస్తావేమో అని, నీ సిద్ధపాటు దేని కొరకు ఉందో నువ్వు ఆలోచిస్తావని దేవుడు ఇంత సమయం ఇస్తూ ఉన్నాడు. చూడండి, 25:41లో చూస్తే మత్తయి సువార్త, అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపించబడిన వారలారా, నన్ను విడిచి అపవాదిని వాని దూతలను సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి అంటున్నాడు. నిత్యాగ్ని సిద్ధపడకుండా ఉండాలన్నటువంటి వారికి, నామినల్గా ఉన్నటువంటి, నామినల్ క్రైస్తవులుగా ఉన్నటువంటి వారికి ఏం సిద్ధపరచబడిందండి? అగ్నిగుండం సిద్ధపరచబడింది. శపించబడిన వారి కింద దేవుడు లెక్కేస్తున్నాడు. నువ్వు కానీ దేవుని మాట వినను సిద్ధపడినట్లయితే ఆశీర్వదించబడిన వారి కింద ఉంటావు. ఒకవేళ కానీ నువ్వు సిద్ధపడకుండా ఏ విధంగానే సంవత్సరములు సంవత్సరములు గడిపివేస్తే, ఆయన మాటకు లోబడకపోతే శపించబడిన వారలారా అంటున్నాడు దేవుడు. శపించబడిన వారిలాగా మనం ఎందుకు ఉండాలి? ఈ సంవత్సరం అంతా గడిచిపోయింది కదా, ఏదో జరిగిపోయింది, ఇప్పుడు దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాడు, ఇప్పుడైనా సిద్ధపడతావా?
నూతన సంవత్సరములో నూతన వస్త్రములు ధరించుకొని, దీనత్వము కలిగి దీన వస్త్రములు ధరించుకొని, ఆయన బలిష్టమైన చేతి కింద దీనత్వము కలిగి మనం ఉందామా? నూతనమైనటువంటి బట్టలు కాదు, నూతనమైనటువంటి అంతరంగ స్వభావమును మనము మార్చుకుందామా? అంతరంగములో దేవుని యొక్క ఆశలేంటో, దేవుని యొక్క కోరికేంటో, దేవుడు ఎలా మనము ఉండాలని ఇష్టపడుతున్నాడో ఆ విధంగా ఉండటానికి మనము సిద్ధపడదామా? దేవుని చేత మనము ఆశీర్వదించబడిన వారంగా మనం ఉన్నట్లయితే దేవుడు అంటాడు, ఈ రాజ్యాన్ని పట్టణాన్ని స్వతంత్రించుకో అంటాడు. లేదా మనం దేవుడు చెప్పిన మాట మనం వినకుండా, మనం సిద్ధపడకుండా చింపిరి చింపిరిగా ఉన్నామనుకో, దేవుడి మాట వినలేదనుకో, పెళ్లి కూతురు అలా చింపిరి చింపిరిగా తీసుకొస్తే అక్కడ ఉన్న వాళ్ళంతా ఏంటి పెళ్లి కూతురా, మనం ఇంత మంచి బట్టలు పట్టు వస్త్రాలు ధరించుకొని వస్తే ఈ పెళ్లి కూతురు ఏంటి ఇంత ఇరబోసుకొని ఇంత పాత బట్టలు వేసుకొని ఏంటి అమ్మాయికి ఇష్టం లేదేమో కదా. మొన్న నేను ఈ టీవీలో చూశాను, రాత్రి ఎంగేజ్మెంట్ జరిగింది ఆ అమ్మాయికి ఒక అబ్బాయితో. మళ్ళీ తిరిగి వెంటనే ఉదయము ఆ అమ్మాయికి మ్యారేజ్. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయితే సీరియస్గా అందరూ నిద్రపోతున్నారు. వేకొచ్చామని ఆ అమ్మాయి ఏం చేసిందో తెలుసా? ఎవరో ఇద్దరు వచ్చారు బండి మీద, ఆ అమ్మాయి ఆ బండి మీద వెళ్ళిపోయింది. ఉదయం లేచి పెళ్లి కూతుర్ని సిద్ధపరుస్తామని వాళ్ళంతా చూస్తారు, ఎక్కడా లేదు పెళ్లి కూతురు. అలా పెళ్లి కూతురు లేకపోతేటప్పటికి వాళ్ళు అక్కడున్న సీసీ కెమెరాలంతా చెక్ చేస్తే ఆ అమ్మాయి సీరియస్గా వాళ్ళిద్దరి మధ్యలో కూర్చొని వెళ్ళిపోతూ ఉంది బండిలో. అవునండి, ఇష్టం లేని పెళ్ళి ఆ విధంగా ఉంటుంది. దేవుని యొక్క కుమారుడు నీకు ఇష్టం లేకపోతే నువ్వు సిద్ధపడవు, ఆయన ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధపడవు. ఎవరో నీకు ఇష్టమైన వాళ్ళు, లోకం ఇష్టమా, వస్త్రాలు ఇష్టమా, ఈ లోకంలో బంగారు ఇష్టమా, దాని వెంటబడి వెళ్ళిపోతావు. అంతేకాని ప్రభుని యేసుక్రీస్తు వెంట సిద్ధపరచబడ్డాడు. ఏ పెళ్లి కుమారుడు నీకోసం రక్షణను సిద్ధపరిచాడు. ఆ రక్షణతో నువ్వు అలంకరించుకోవాలి. సిద్ధపరిచాడు నీకోసం పట్టణాలు పట్టణాలు, పరలోక రాజ్యమును సిద్ధపరిచాడు. దానిని నువ్వు స్వతంత్రించుకోవాలి అని అంటే నీకోసం ఏర్పాటు చేయబడిన రక్షణను నువ్వు స్వీకరించాలి. ప్రశస్తమైన వస్త్రమును ధరించాలి, హిత వస్త్రమును ధరించాలి, సంతోష వస్త్రం ధరించాలి, స్తుతి వస్త్రము ధరించాలి. అన్నిటి చేత కుట్టబడిన విచిత్ర వస్త్రమును ధరించినట్లయితే ఆయన వస్తాడు. విచిత్రమైన వస్త్రాన్ని చూస్తాడు, అబ్బా స్తుతి వస్త్రం ఉన్నది, అబ్బా హిత వస్త్రం ఉన్నది అని అంతా ఆ విధంగా ఆ వస్త్రముల చేత అలంకరించబడిన ఆ పెళ్లి కుమార్తెని స్వీకరించి ఆయన తన పెళ్లి చేసుకోపోతున్నాడు. పరలోక రాజ్యములకు విందు చేసుకోపోతున్నాడు ఆయన. ఆ విధంగా అలంకరించబడతావా? ఈ సంవత్సరం అంతా గడిచిపోయింది. పశ్చాత్తాపంతో ప్రభా ఈ సంవత్సరం అంతా నువ్వు ఎంత టైం ఇచ్చావు ప్రభా, సిద్ధపాటు టైం నేను సిద్ధపడలేదు.
ప్రభా నన్ను క్షమించి, నూతన సంవత్సరం నేను నీకోసం, నువ్వు రాకడ సమీపంగా ఉంది, నువ్వు వస్తే నీతో పాటు నేను పెళ్ళ కుమార్తెగా ఎత్తబడటానికి ప్రభా నాకు సహాయం చేయి. నేను ఎక్కడ తప్పిదము చేస్తున్నాను నాకు చూపించని. నీ తప్పిదములు నువ్వు తెలుసుకుంటావా? దేవుని కోసం ప్రయాసపడటానికి, దేవుని కోసం సమయం ఇవ్వటానికి, దేవుని కోసం బ్రతకటానికి, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, మన ఉద్యోగాల కోసం, దీనికోసమే టైం అంతా వెచ్చిస్తున్నాం. కానీ దేవుని కోసం టైం వెచ్చించట్లేదే. నూతన సంవత్సరంలో ఒక తీర్మానం చేసుకుంటావా? ఆయన కోసం సిద్ధపడేటువంటి ఒక నూతనమైన వధువులాగా నువ్వు ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఎస్తేరుని మనం ఒకసారి చూస్తే, ఎస్తేరు మరి ఎంత చక్కగా అక్కడ ఉన్నటువంటి పట్టణంలో వష్తి రాజు దగ్గరికి రాలేదండి. పిలిస్తే తన అందాన్ని అందరికీ చూపించుకోవాలనుకున్నాడు. కానీ వష్తి రాలా. ఎందుకు? నా భర్తకు తప్ప నేను ఎవరికి చూపించను అనుకున్నది. కానీ ఆయన ఇష్టం ఏంటి? నా భార్య ఎంత బాగుంది చూడు అని అందరికి చూపించుకోవాలని ఇష్టపడ్డాడు. ఆయన ఏమి ఇష్టపడతాడు? నీ ద్వారా సాక్ష్యం అందరికీ తెలియాలని ఇష్టపడతాడు మన తండ్రి అయిన యేసుక్రీస్తు. నీ క్రియల ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాతనే ఈ క్రియలు మారినాయి అని అందరూ చూడాలని దేవుడు ఇష్టపడతాడు. నేను వద్దు ఎవరొద్దు, నాకు మాత్రమే యేసు ప్రభు ఉన్నాడు, నేను మాత్రమే దేవుణ్ణి పూజ చేస్తాను, ఇంట్లోనే ఉంటాను, నేను యేసు ప్రభు నమ్ముకున్నాను ఎవరికి తెలియకూడదు, బయటకు పోతే బయటలాగే ఉండాలి, వాళ్ళతో పాటు అట్లా తప్పు, అది పాపము. నీ సాక్ష్యం బయటికి రావాలి, నీ క్రియ మారాలి, నీ క్రియ చూడాలి, ఇతరులు చూడాలి, వష్తిని చూపించాలని ఇష్టపడ్డాడు రాజు. కానీ వష్తి రాలేదు బయటికి, సాక్ష్యం ఇవ్వలేదు, ఆమె అందము చూపించుకోవాలా, విచిత్రమైన వస్త్రాలు చూపించుకోవాలా. అందుకనే రాజు ఏమనుకున్నాడంటే ఆ రాణి స్థానంలో ఇంకొకళ్ళని తీసుకోవాలని ఆశపడ్డాడు. అప్పుడు చూడండి కొన్ని మాటలు చదువుతాను. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనంలో చూసినట్లయితే, యవనులకు రాజు పరిచారకులు ఇట్లనరి, అందమైన కన్యకలను రాజు కొరకు వెతకనగును. రాజు కోసం మంచి అందమైనటువంటి పిల్లల్ని తీసుకొద్దాం. ఎక్కడికి? అంతఃపురంలోకి. ధనవంతులు కానీ పేదలు కానీ వారికి ఏమి లేనటువంటి స్థితిలో కానీ అందరూ కూడా అంతఃపురంలోనికి రావాలి, అంతఃపురంలోనికి రావాలి. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాటింపు వేశారు, రాజుకు రాణి కావాలి, అందమైనటువంటి కన్యకలు కావాలని చాటింపు వేసిన వెంటనే నేను అంతఃపురానికి వెళ్ళి ఒకవేళ నన్ను సెలెక్ట్ చేసుకుంటాడేమో, నన్ను సెలెక్ట్ చేసుకుంటాడేమో అని అందరూ కూడా సిద్ధపడి అందరూ పెకపెక వచ్చేసారు, అంతఃపురంలోనికి వచ్చేసారు. రాజు నన్ను చూడాలి, నన్ను సెలెక్ట్ చేసుకోవాలని ఇష్టపడ్డారు. నువ్వు ఇష్టపడుతున్నావా? పరలోకమందున యేసయ్య, పెళ్లి కుమారుడని యేసయ్య నా అందమును చూచి నన్ను ఇష్టపడాలనేటట్టుగా నువ్వు అంతఃపురంలోనికి రావాలి. మొట్టమొదట అది ఇష్టపడాలి. కన్యకలందరూ వచ్చారు. ఆ వచ్చినటువంటి వారందరూ కూడా హేగేకు అప్పగించబడ్డారు. పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించబడాలి. మనము పరిశుద్ధాత్మ దేవుని కింద మనం ఉండాలి. ఆయన ఏం చెప్తాడో మాట వినాలి. హేగే యొక్క అలంకరణ కింద వాళ్ళంతా ఉన్నారు ఆ కన్యకలందరూ కూడా. చివరికి ఆ హేగే యొక్క అలంకరణ కింద ఉన్నట్టు వారందరూ కూడా దాదాపుగా ఒక్క సంవత్సరము వాళ్ళ సిద్ధపాటు ఉన్నది. వివిధమైనటువంటి సువాసన కలిగిన వాడి చేత అలంకరించారు, అందమైనటువంటి వారిగా చేశారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రాజు దగ్గరికి వెళ్తున్నారు.
అందరు ఇష్టపడ్డారు రాజు దగ్గర, కానీ ఒక్కళ్ళే సెలెక్ట్ అయ్యారు. అందులో నువ్వు ఉన్నావా? ఎస్తేరు సెలెక్ట్ అయింది. ఆమె మంచి గుణం ఏంటో చెప్పనా? హేగే చేసిన అలంకరణ తప్ప ఇంకొకటి ఆమె ఆశపడలేదు. అందరు ఏం చేశారు? వారు సొంతంగా సొంతమైనటువంటి అలంకరణ చేసుకోవటానికి ఇష్టపడ్డారు. కానీ ఎస్తేరు మాత్రము ఒక సంవత్సరం అంతా కూడా, అన్ని నెలలు కూడా హేగే చేసిన అలంకరణ తప్ప ఇంకొక అలంకరణ ఆమె కోరలేదు. అది మనం చేసుకోవాల్సింది. పెళ్లి కుమారుడిని నువ్వు సిద్ధపాటుతో నువ్వు ఎదుర్కోవాలి అంటే హేగే ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మన మధ్యలో ఉన్నాడు. వాక్యం విని వెళ్ళిపోవటం కాదు, ఈ రాత్రంతా మేల్కోవటం కాదు. ఎన్ని రాత్రులు, ఎన్ని రాత్రులు నువ్వు మేలుకో, ఎన్ని ఉపవాసాలు చేయి, పరిశుద్ధాత్మ దేవుడు చేసినటువంటి సిద్ధపాటు నీలో లేకపోతే ఏది విడవమంటే విడవాలి, ఏది చేసుకో అంటే అది చేయాలి. ఆయన చేసే సిద్ధపాటు నీలో లేకపోతే విడవబడే గుంపులో ఉంటావు. నీ జీవితం ఎలా ఉంది? ఈ క్రొత్త సంవత్సరంనైనా బ్రతుకును మార్చుకుందామా? క్రియలు మార్చుకుందామా? మన యొక్క క్రియలు మార్చుకుందామా? చూపులు మార్చుకుందామా? అదే దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు, అదే దేవునికి ఇష్టమైనటువంటి కన్యక. దేవునికి ఇష్టమైన కన్యకగా ఈ నూతన సంవత్సరంలో ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. సిద్ధపడదామా? మనమే కాదు, చాలామందిని మనం సిద్ధపరచాలి అని రాయబడింది. అందరినీ మనతో పాటు అనేకులు సిద్ధపరిచి ప్రభు సన్నిధిలోనికి నడిపించటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం.